ఏది చేయాలనుకున్నా ఏది చేసినా కానీ దాన్ని వక్రీకరించడము, దాన్ని వేరే విధంగా మాట్లాడడం, డైవర్షన్ చేయటం అన్నటువంటిది నేటి రాజకీయాలలో సర్వసాధారణం అయిపోయింది. పొలిటీషియన్స్ అట్లాగే అట్లాగే మీడియా పత్రికలు కూడా అనుకూలంగా తయారవుతున్నటువంటి పరిస్థితి పార్టీలకు. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పదిహేడు మెడికల్ కళాశాలలు తీసుకొచ్చారు. అంటే సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఉద్దేశం ఏంటి, ప్రతి జిల్లాకి ఒక medical college, government medical college ఉండాలి, గవర్నమెంట్ ఆసుపత్రి ఉండాలి దానికి అనుగుణంగా అనేటటువంటి విధంగా చెప్పినటువంటి దాని ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఆరు జిల్లాలను చేసి ఇమీడియట్గా పదిహేడు మెడికల్ కాలేజీలను తీసుకొచ్చారు. దాని ఉద్దేశం ఏంటి, పేద విద్యార్థులు అక్కడ మధ్యతరగతి విద్యార్థులు చదువుకోవాలి, చదువుకొని ఉన్నత విద్యను అభ్యసించిన తరువాత డాక్టర్లుగా వెళ్ళి మంచి సర్వీస్ని ఇవ్వాలి అన్నటువంటి దృక్పథం. అట్లాగే దానికి అనుసంధానంగా సుమారుగా మూడు వందల పడకలు గల కలిగినటువంటి ఆసుపత్రి కూడా అనుసంధానంగా ఉండేటటువంటి విధంగా దానికి మరి ఇవి మెడికల్ కాలేజు ఆసుపత్రి రెండూ ఉండి ఈ విధంగా నడిపించాలి. దానిపైన ప్రత్యక్షంగా పరోక్షంగా ఒక పదిహేను వేలు ఇరవై వేల మంది వరకు కూడా జీవనోపాధి జరుగుతోంది. అట్లాగే పేదవాళ్ళు మధ్యతరగతి వాళ్ళు వైద్యాన్ని ఫ్రీగా పొందుతారు, ఫ్రీగా చదువుకునేటటువంటి విధంగా వీలుంటుంది. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అయి ఉండాలి, గవర్నమెంట్ హాస్పిటల్లో అయి ఉండాలి, గవర్నమెంట్ ఆధ్వర్యంలోనే నడవాలి అన్నటువంటి ఉద్దేశంతో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు, జిల్లాకు ఒకటి చెప్పున అప్పటికి ఉన్నటువంటిది. మరి ఆరు మెడికల్ కాలేజీలు తయారవటం, ఒక ఐదు మెడికల్ కాలేజీల క్లాసులు ప్రారంభం కావటం, ఇవన్నీ జరిగినటువంటివి. దానికి అక్కడ ఆ ఆ విధమైనటువంటి విధంగా జరుగుతున్నటువంటిది. ఇప్పుడు వచ్చినటువంటి గవర్నమెంట్ కూటమి సర్కారు ఏం చేస్తుంది, పదిహేడు పది మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేసేయటం. అంటే ఒక ఐదు వేల కోట్లు పెట్టుబడి పెడితే ఆ మెడికల్ కాలేజీలు అన్నీ కూడా తయారయ్యేటటువంటి పరిస్థితి. పేదవాళ్ళకి, మధ్యతరగతి వారికి, అంత విద్యార్థులకు కావచ్చు, వైద్యం చేసుకునే వాళ్ళకి కావచ్చు, శుభం మంచిది జరిగేటటువంటి. కానీ ఆ వాటిని పీపీపీ మోడ్లో ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెడితే ప్రైవేటు వ్యక్తులు ఏం చేస్తారండి, లాభాన్ని ఆర్జించడానికే కదా చేస్తారు. ప్రభుత్వం తీసుకునేలాగా, బాధ్యత పడేలాగా, సంక్షేమం గురించి ఆలోచించేలాగా ప్రైవేటు వ్యక్తులు ఎందుకు చేస్తారండి? మరి ఆ లాభాన్ని పొందేటటువంటి వాళ్ళు ఇప్పుడు ఇస్తున్నటువంటి ఈ గవర్నమెంట్లో ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెడుతున్నటువంటి ఎవరు వస్తారు? వారికి అనుగుణమైనటువంటి వాళ్ళే వస్తారు, వాళ్ళ తాలూకు. అంటే ఇది సంపద సృష్టి వాళ్ళ కోసమే అనేటటువంటి విధంగా ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటిది. మరి ఇది ఎంతైనా సరైనటువంటిది కాదు. దీనిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ధర్నాలు చేస్తున్నారు. ఇప్పుడు ధర్నాలు చేయటానికి, రాస్తారోకోలు చేయటానికి సిద్ధపడ్డారు. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం వెళ్ళేదానికి, అక్కడ మెడికల్ కాలేజీలు పరీక్ష పరిరక్షించడానికి, చూడడానికి, పరీక్షించడానికి వెళ్ళేటటువంటి పరిస్థితి అందరికీ తెలిసినటువంటి విషయమే. కాబట్టి ఇప్పటికైనా గవర్నమెంటు ప్రభుత్వం వెనక్కి తగ్గి అవి పేదవాళ్లకు, మధ్యతరగతి వాళ్లకు పనికొచ్చేటటువంటివి కాబట్టి ఆ విధమైనటువంటి వాటిని పీపీపీ మోడ్లోంచి అవి పరిగణలోకి తీసుకోకుండా పది మెడికల్ కాలేజీలు కూడా గవర్నమెంట్ పరిధిలో ఉండి వాటిని తక్షణమే మరలా వాటిని ఆ సగం సగం వరకు కట్టి ఉంటే వాటిని కట్టేసేసి పెట్టుబడి కొంత పెట్టేసి ప్రజలకు పనికొచ్చేటటువంటి విధంగా చేయాలి అని ప్రజలు కోరుకుంటున్నారు, అనేక రాజకీయ పార్టీలు కోరుకుంటున్నారు. మరి గవర్నమెంట్ ఏం చేస్తుందో చూడాలి. నమస్తే.